ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ సినిమా వాళ్ళు రాజకీయాల్లో వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవడం, కొందరు సినిమా వాళ్ళు కొన్ని పార్టీల తరపున కొందరు అభ్యర్థుల తరపున ప్రచారం చేయడం, కొందరు తాత్కాలికంగా పార్టీ కండువాలు కప్పుకొని మళ్ళీ ఎన్నికలు అయిపోగానే వాళ్ళ దగ్గర వాళ్ళు చూసుకొని పోవడం, ఇవన్నీ సర్వసాధారణం. అట్లా తాజాగా తెలుగులో ఎవరో ఒక ఆయన సినిమా హీరో ఉన్నారంటనే, నిఖిల్ సిద్ధార్థ అంట. ఎవరైనా ఎవరో నిఖిల్ సిద్ధార్థ అట. అతను నారా లోకేష్ సమక్షంలో హైదరాబాద్లో టీడీపీ పార్టీలో చేరారట, తెలుగుదేశం పార్టీలో. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా రాసుకుంటూ వచ్చారు, 2-3 నియోజకవర్గాలు ఈ ప్రభావం ఉంటుంది. ఇంకా అక్కడ వీళ్ళ మామ చీరాలలో కొండయ్య యాదవ్ అని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారట వీళ్ళ మామ. సో అక్కడ గెలుపు అయితే ఇక చాలా ప్లస్ అవుతుంది టీడీపీకి నిఖిల్ సిద్ధార్థ చేరిక. ఆ నిఖిల్ సిద్ధార్థ ప్రచారం చేస్తారు అని చెప్పి టీడీపీ శ్రేణులు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నాయి. ఈ పదాలన్నీ రాసుకుంటూ వచ్చారండి. అండ్ నేను చూసా, ఎక్కడన్నా చూసానా ఈ హీరోను అని, చూసినట్లే ఉంది కానీ కరెక్ట్గా నాకు ఈ సినిమా గుర్తు రాలేదు టక్కని. వాళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ప్రస్తుతం ఆయన స్వయంభూ అనే చిత్రంలో నటిస్తున్నారు అన్నారు. అంతకుముందు ఏం సినిమాలు తీశారో తెలియదు. అండ్ ఆయన కూడా లోకేష్తో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పించుకున్న ఫోటో ట్విట్టర్లో షేర్ చేస్తూ, మా కుటుంబానికి ప్రజాసేవ చేసే అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు, మా మామ గెలవబోతూ ఉన్నారు, మా మామ గెలిచి ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, మామకు అడ్వాన్స్డ్ అభినందనలు కూడా తెలియజేస్తున్నాను అని చెప్పి ఆయనైతే ట్విట్టర్లో కూడా రాసుకుంటూ వచ్చారు. మరి ఏ 2-3 నియోజకవర్గాల్లో ఆయన ప్రచారం చేస్తే ప్లస్ అవుతుందా ఏంటా అన్న సమాచారం నా దగ్గర లేదు. మైబీ వాళ్ళు రాసింది నిజమేనేమో, అంటే సినిమా హీరోలు కాబట్టి ఆ జనాలు ఏమైనా విపరీతంగా చూసేకి వచ్చేసి ఆ జనాలందరూ నేరుగా పోలింగ్ బూత్కి వెళ్ళి 2 రోజుల ముందేమన్నా అక్కడే వెయిట్ చేసి టిఫిన్లు అన్న మరి అక్కడే తినేసి ఆడేమన్నా కనుక ఓటేసి వస్తారా తెలీదు నాకు. అంటే seriously I have no idea on this. అంటే ఎలా ఉంటాయి బేసిక్గా ఈయన ఏ స్థాయి హీరోనో తెలియదు, స్థాయి ఏముంది కానీ అంటే నేను ఎప్పుడు పెద్ద చూడలేదు అని అంటున్నాను. మరి ఇంకా వైసీపీకి టీడీపీ చేతిలో ఇక 2-3 నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ అంటే ఏమో మరి పెద్ద హీరోనేమోలే అని చెప్పి అనిపించింది. మరొక వైపు నాకు మరొకటి కూడా అనిపించింది అండి, పావలాగా పనికిరాని వాళ్ళని కనుక వీళ్ళు మహానుభావులు అంటుంటారు కదా, 7 గంటలకు వచ్చే ఎంటర్టైనర్ ఉంటాడు కదా మహానుభావుడు, ఆయన మహానుభావుడు, ఈయన ఎవరిని రా బాబు అంటున్నాడంటే ఆ చిల్లర ఏదో ఉంటారు కొందరు, వాళ్ళని కూడా మహానుభావుడు అంటుంటాడు.
మరి ఆ కోణంలో నిఖిల్ సిద్ధార్థ ఎఫెక్ట్ 2-3 నియోజకవర్గాల్లో ఉంటుంది అని చెప్పడంలో నాకు అంత పెద్ద అతిశయోక్తి అనిపించలేదు. ఎవరో చిల్లరోళ్ళనే అంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఈయన సినిమా హీరో అట, బాగా ఫాలోయింగ్ ఉందట, మరి అటువంటి వాళ్ళకి ఇంకో 10 నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ అని చెప్పిన రన్ అవుతుందిలేండి, రాస్తే బాగానే ఉంటుంది ఈ విధమైన కథనాలు.